మరి దేవుడు ఇంత చక్కని మందిరం ఇచ్చినప్పుడు మన మందిరంలో ఎలా జీవించాలంట, మందిరం ఎలా ఉండాలి అంట, జాగ్రత్తగా ఉండాలంట. అపవాదికి తావివ్వడానికి మనం వీల్లేదు ఇక్కడ. సైతానుకు తావివ్వడానికి వీల్లేదు ఇక్కడ. దుష్ట క్రియలకు తావివ్వడానికి వీల్లేదు ఇక్కడ. పాప తలంపులకు తావివ్వడానికి వీల్లేదు ఇక్కడ. పాప ఆలోచనలకు తావివ్వడానికి వీల్లేదు ఇక్కడ. చెడ్డ తలంపులకు తావివ్వడానికి వీల్లేదు ఇక్కడ. ఎందుకో తెలుసా? ఈ ప్రాంతంలో దేవుని అగ్ని మండుచున్నది. హల్లెలూయా. ఈ ప్రాంతంలో దేవుని పరిశుద్ధాత్మ కుమ్మరించబడుతున్నది. హల్లెలూయా. ఈ ప్రాంతం అంతా ఎవరి ఆధీనంలో ఉన్నది? ఈ ప్రాంతం అంతా ఎవరి ఆధీనంలో ఉన్నది? నా సర్వ సృష్టికర్త అయినటువంటి యేసు క్రీస్తు ఆధీనంలో ఈ మందిరం ఉన్నదండి. హల్లెలూయా. కదా, ఇక్కడ దేవుని కంచె ఉన్నది, దేవుని కాపుదల ఉన్నది, దేవుని అగ్ని ఉన్నది. ఆ అగ్ని పవర్ ఎవరికో తెలుసా? అపవాది గానికి తెలుసండి. హల్లెలూయా. ఇది మనకు తెలియదు, మనుషులం కాబట్టి మనకు తెలియదు, నరరూపంలో ఉన్నాం కాబట్టి మనకు తెలియదు. కానీ మనకు తెలియకుండానే మన మందిరం చుట్టూ ఏం చేసిండు? దేవుని కంచె పెట్టిండు, దేవుని కాపుదల పెట్టిండు, దేవుని అగ్ని పెట్టిండు. ఆ అగ్ని ఎవరికి తగలాలో వాళ్ళకు తగులుతుంది, ఎవరికి అంటుకోవాలో వాళ్ళకి అంటుకుంటుంది, ఎవరికి టచ్ చేయాలో వాళ్ళకి అంటుకుంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ పని చేయాలో ఆ పని చేస్తుంది. ఎందుకో తెలుసా? ఇది దేవుని మందిరమై ఉన్నది. ఆమేన్. ఇది ఎవరి మందిరము? దేవుని మందిరము. ఇది ఒకరి ఇల్లు కాదు, ఒకరి నివసించే ప్రాంతం కాదు. ఇక్కడ సంచరించేది, నివసించేది కేవలము, అధికారం ఉన్నది కేవలం ఎవరికో తెలుసా? దేవునికి మాత్రమే, యేసుక్రీస్తుకు మాత్రమే. ఆయన ఇక్కడ సింహాసనం వేసుకొని కూర్చొని, నమ్ముచున్నారా ఎంతమంది? ఈ ప్రాంతంలో, ఈ చర్చిలో, పుల్పిట్ పైన దేవుడు ఇక్కడ సింహాసనం వేసుకొని కూర్చొని మనల్ని ఏలుతున్నాడని చెప్పేసి ఎంతమంది నమ్ముతున్నారండి? హల్లెలూయా. ఈ ప్రాంతంలో దేవుని సింహాసనం ఉన్నదండి. ఈ ప్రాంతంలో దేవుని అడుగు ఉన్నదండి. ఈ ప్రాంతంలో మీకు తెలుసో తెలియదో, దేవదూతలు సంచరిస్తున్నాయండి ఇక్కడ కదా. ఎందుకో తెలుసా? ఇది ఏమిది? ఇది దేవుని మందిరము. దేవుని మందిరంలో దేవుని దూతలు సంచరిస్తా ఉంటవి. దేవుని మందిరంలో దేవుని అగ్ని ఉంటది. దేవుని మందిరంలో దేవుని పరిశుద్ధాత్మ కుమ్మరించబడతా ఉంటది. మరి ఈ మందిరంలో ఎవరైతే అడుగు పెడతారో, ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళకి ఏం కలుగుతా ఉంటది? యేసు నామంలా విడుదల. మంత్రాలతో వచ్చినటువంటి వ్యక్తులకు ఈ ప్రాంతంలో అడుగు పెట్టగానే మంత్రంలో విడుదల. రోగంతో వచ్చినటువంటి వాళ్ళకి ఈ ప్రాంతంలో అడుగు పెట్ట రోగంలో విడుదల. కుటుంబంలో కొట్లాటలై, కయ్యాలై, బాధలై, వేదనలై, కన్నీరు కార్చుకుంటూ కదా, గుండెలు కొట్టుకుంటే బాధలో ఉండి కదా, ఈ ప్రాంతంలోకి ఎప్పుడైతే మీరు అడుగు పెట్టి దేవా నా కన్నీరు తొలగించావని చెప్పేసి మొరపెడితే ఈ ప్రాంతంలో మీకు విడుదల ఉన్నదండి. మీ కన్నీరు తొలగించే ప్రాంతం అండి ఇది. మీ దుఃఖాన్ని తొలగించే ప్రాంతం అండి ఇది. మీకున్న బాధ తొలగించే ప్రాంతం అండి ఇది. మరి అలాంటి ప్రాంతంలో మనం ఎలా ఉండాలంట? జాగ్రత్త అని చెప్పేసి అంటాడు దేవుడు. ఏమని చెప్తున్నాడు దేవుడు? జాగ్రత్త. నువ్వు మందిరంలో ప్రవేశించినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. నీ మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. నువ్వు కూర్చున్న విధానంలో జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ప్రార్థన చేసే విధానంలో జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ప్రవర్తించే విధానంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎలా పడితే అలా నడుచుకోవడానికి, ఎలా పడితే అలా జీవించడానికి మన బయట కనిపించే చేపల మార్కెట్ కాదు. చేపల మార్కెటా? చేపల మార్కెట్లో నువ్వేం చేసినా నిన్ను ఎవడు అడగడు. నువ్వు తాగుకుంటూ పోయినా నిన్ను ఎవడు అడగడు. వాడు గుద్దుకుంటూ పోయినా వాడు అడగడు. కయ్యం పెట్టుకుంటూ పోయినా వాడు అడగడు. నిన్ను చూసి ఏం చేస్తాడు వాడు? మూర్ఖుడు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతా ఉంటారు. నువ్వు ఏం పని చేసినా కూడా ఎవడు అడగడు. నువ్వు ఎలా పడితే అలా నడుచుకోవడానికి, ఎలా పడితే అలా జీవించడానికి ఇది చేపల మార్కెట్ కాదు కదా, ఏ ఇతర మార్కెట్ కాదు. ఇక్కడ అగ్ని, అగ్ని, దేవుని అగ్ని రగులుతున్నటువంటి పరిశుద్ధమైనటువంటి మందిరం. ఈ మందిరంలో నువ్వు ఎలా జీవించాలో తెలుసా? జాగ్రత్తగా ఉండాలంట, జాగ్రత్తగా ఉండాలంట. ఎప్పుడైతే మందిరంలో నువ్వు అడుగు పెట్టినవో, ఎప్పుడైతే నువ్వు మందిరంలో అడుగు పెట్టినవో, నీ హోదాని మర్చిపోవాలి. హల్లెలూయా. ఇంటికాడ నీ హోదా, ఏడ నీ హోదా? ఇంటికాడ నీ హోదా. కుటుంబ యజమాని అయితే నువ్వు ఇంటికాడనే, నువ్వు కలెక్టర్ అయితే ఇంటికాడనే, ఒక డాక్టర్ అయితే ఇంటికి ఆఫీస్లోనే. అర్థమవుతుందా? నువ్వు పెద్ద న్యాయవాది అయితే అది ఇక్కడ ఆ డోర్ అవతలనే. ఎప్పుడైతే మందిరంలో అడుగు పెట్టావో నువ్వు ఎవరో తెలుసా? మామూలు గొర్రె పిల్లవండి. హల్లెలూయా. నువ్వు ఎవరో తెలుసా? మామూలు గొర్రె పిల్లవు. దేవుని దగ్గర సాగిలపడి ప్రార్థన చేయాలండి. హల్లెలూయా. దేవుని మందిరంలో మనం సాగిలపడి ప్రార్థన చేస్తా ఉంటే, తగ్గించుకొని ప్రార్థన చేస్తా ఉంటే, ఆ తగ్గింపు ప్రార్థన ఎవరు వింటారో తెలుసా? నీ పక్కన చూసి నిన్ను అసహ్యించుకుంటాడేమో. ఛీ, నీ బతుకేంద్ర, నువ్వు వచ్చి కూర్చున్నావేంద్ర అని చెప్పేసి అంటాడేమో. వీడేంద్ర నా పక్కన కూర్చున్నా అని చెప్పేసి అనుకుంటాడేమో. వీడేంద్ర నాతో మాట్లాడుతున్నా అని చెప్పేసి నువ్వు అనుకుంటావేమో. ఈమేంద్ర నాతో మాట్లాడుతుంది, ఈ బ్రదర్ ఏంద్ర నాతో సహవాసం చేస్తున్నాడు, వీడేంది ఈమేంది అని చెప్పేసి మనుషులు అనుకుంటారండి. కానీ దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? బిడ్డ, నేను నీకోసమే చూస్తున్నా అని చెప్పేసి అనుకుంటా ఉన్నాడండి. బిడ్డ, నేను నీకోసమే ఎదురు చూస్తున్నా అని చెప్పేసి అంటా ఉన్నాడండి. బిడ్డ, నువ్వు ఎప్పుడు వస్తావా? నీతో ఎప్పుడు మాట్లాడాలా? నేను ఎప్పుడు తాకాలా? నేను ఎప్పుడు కౌగిలించుకోవాలా? నేను ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలని చెప్పేసి నా దేవుడికి సింహాసనం వేసుకొని బయట ఉన్న వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడండి. హల్లెలూయా. కానీ మనం రాలేకపోతున్నామండి.